हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు 5, 5:30కే తెల్లారిపోతుంది అన్నమాట. సో 3:30 4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఈ వీడియో సంత అడ్రస్ వచ్చేటప్పటికి మీరు గూగుల్ మ్యాప్లో GUDUR sheep market అనేది సెర్చ్ చేస్తే మీకు దొరికేస్తుంది. ట్రైన్ ద్వారా రావాలనుకునే వాళ్ళు గూడూరు రైల్వే స్టేషన్కి మనకు ట్రైన్ అనేది ఉంటుంది. అక్కడి నుంచి మనకు లోపలికి ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. సో వరగల్లి రోడ్ అండి, వరగల్లి రోడ్లో మనకి సంత అనేది జరుగుతూ ఉంటుంది. తిరుపతి నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ గూడూరు దగ్గర టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ క్రాస్ చేసినాక ఒక 7-8 కిలోమీటర్లు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు గూడూరు సర్కిల్ హైవే గూడూరు కాడ నుంచి ఒక 4 కిలోమీటర్లు అటు ఉంటుంది అనమాట సరే హైవేలో నుంచి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు విత్తన పొట్టేలు ఏవైతే ఉన్నాయో వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మేకపోతులు ఈ 4 కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ పెద్దవి. ఈరోజు వచ్చిండే బ్రీడర్ పొట్టేళ్ళు బాగానే వచ్చినాయి, అమ్ముడుపోయినట్టు కూడా బాగానే అమ్ముడుపోయినాయి. 1-2 మంచి ధరలకే పోయి ఉన్నాయి. వీటి ధరలు వచ్చేటప్పటికి బ్రీడింగ్ క్వాలిటీని బట్టి ఉంటాయండి, మాంసాన్ని బట్టి ఉండవు. మందల మీదకి యూస్ చేసే పొట్టేళ్లను మాత్రమే మనం వీడియోలో చూపిస్తూ ఉంటాం. మాంసం కోసం కనిపించే పొట్టేలు అనేటివి అవి వేరే రకంగా అనేటివి ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ये जो एड्रेस देख रहे हैं आप, आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये మార్కెట్ लगेगा भाई. ఇంకొక విషయం అండి, ఇది తిరుపతి జిల్లా, తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుందండి, అంటే నెల్లూరుకి దగ్గరలో ఉంటుంది. సో ఈ 4 పొట్టేళ్ళు 85,000కేమో అడుగుతున్నారు. అది చాలాసేపటి నుంచి బేరం జరుగుతూ ఉంది, అది తెగటం లేదు. పెద్ద సైజ్ టగర్లు అవి. 4 పొట్టేళ్ళు 85,000కి మాంసానికి అడుగుతున్నారు. సో ఇదండి వీడియో. ఇంకా స్టార్ట్ చేద్దాం, లోపలికి వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. సో బ్రదర్ దగ్గర ఒక 2 పొట్టేళ్ళు ఉన్నాయండి, ఈ జత ఉన్నాయి ఇవి. అటు పక్క ఉండేది లడ్డు మాదిరిగా ఉంది, సైజు బాగా లడ్డు మాదిరిగా ఉంది. ఇది పర్వాలేదు, ఇది కొద్దిగా జంపు జాడ అనేది కనిపిస్తూ ఉంది. సో 2 పొట్టేళ్ళు బాగున్నాయి. సో ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఎంత ఉన్నాయో చెప్పుకుందాం. అంటే పండగ అయిపోయింది కాబట్టి ఇది అంతా వచ్చేటి విత్తన పొట్టేళ్లే వస్తాయి. సో 1-2 అమ్ముడు పోయినాయి, అది చూపించాం. సో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ పొట్టేళ్ళు చూస్తే లడ్డు మాదిరిగా ఉందన్నమాట, గుండ్రంగా ఉంది ఇది. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఎన్ని పళ్ళ మీద ఉంది, ఎంత చెప్తా ఉన్నారు. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది? పళ్ళు వేయలేదు ఇంకా. సో పాల పళ్ళ మీద ఉందంటున్నారు, పళ్ళు లేదనేసి. ఏం చెప్పినారు నా బేరం ఇది?
So not interested. So రెండిటికి కూడా ధర అనేది రాదు బయటికి. సో మన వెనకాల ఒక పొట్టేలు ఉంది, అది కూడా చూసుకుని వచ్చేద్దాం ఒకసారి. అక్కడ అడ్డం ఉంది కొద్దిగా, మళ్ళా వెళదాం, అడ్డం ఉంది కొద్దిగా. సో బ్రీడర్స్ కోసంగా ఇక్కడ కొన్ని పొట్టేలు కట్టున్నాయి. ఇవి వచ్చేసి మనం మైదుకూరు వాళ్ళవి అనుకుంటున్నాను. మైదుకూరు నుంచి వచ్చిన వాళ్ళవి ఈ పొట్టేళ్ళు వచ్చేసి బ్రీడర్స్ వరకు ఉన్నాయి. చూసుకుంటా పోదాం. ఇవన్నీ బ్రీడింగ్ రూపంలో యూస్ చేయడానికి మనమేనా?
మనది అది మంది, ఇది మంది.
బ్రీడర్స్ కోసం అండి వచ్చేటప్పటికి
ఉంది, అది ఉంది, ఇది ఉంది.
రెండు ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం కట్ట అయిపోయినాయి అన్నమాట. సో ఇవన్నీ పెద్ద పొట్టేళ్ళు బాగానే వచ్చున్నాయి,
ఏడు ఉంది మాది.
చూసుకుంటున్నాను. సో వీటి క్వాలిటీని బట్టి సెలెక్షన్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ బ్రీడర్స్ కోసంగా అనేది చెప్పున్నారనమాట. అక్కడ దాకా తాడు మొత్తం ఇక్కడే మనకు ఒక 10 దాకా ఉన్నాయి. ఈ ఆటో దాకా ఇక్కడ దాకా ఒక 10 దాకా ఉన్నాయి. 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి ఖచ్చితంగా. 9 పొట్టేళ్ళు బ్రీడర్స్ రూపంలో ఉన్నాయి. అలాగే బ్రదర్ దగ్గర కొన్ని పట్టుకుని ఉన్నారు, అవి మాట్లాడదాం. సో ఆయన తాడు పట్టుకుని లాక్కొని పోతున్నారు చూసారా. ఇవన్నీ విత్తన పొట్టేళ్ళు ఈరోజు. సో ఇక్కడ ఉంది బ్రదర్ దగ్గర ఒకటి, దీంతో వెళదాం. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది, ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం అన్నా. సో చార్ దాత్ పే హై, 4 పళ్ళ మీద ఉందండి ఇది. జస్ట్ బేరం అడుగుతున్నారు, మనకంటే ముందు వాళ్ళు అడిగారు, చెప్తా ఉన్నారు, విందాం ఏం చెప్తారనేది. చార్ దాత్ పే హై జాన్వరి. సో తమిళనాడు ఎంగనా? తమిళనాడు ఎక్కడనా? తమిళనాడు ఎక్కడా? తిరువల్లూరు. తిరువల్లూరు నుంచి వచ్చున్నారంట, బేరం చేస్తున్నారు ఇక్కడ. ఎంత చెప్పారు నా ఇది ఇప్పుడు? 34,000 అనేది బేరం చెప్పారంటండి. వాళ్ళు అడిగినప్పుడు చెప్పిన బేరం ఇది. 34,000. చార్ దాత్ పే హై బక్రా, 4 పళ్ళ మీద ఉండేది. ఓకేనా. సో ఈ పొట్టెలు కూడా బాగుందండి చూడ్డానికి. సో బ్రీడింగ్ కోసంగా ఏజ్ తక్కువే ఉండొచ్చు పొట్టెలు, ఇది కూడా బాగుంది. సో బ్రీడింగ్ కోసంగా యూస్ చేసేవాళ్ళు ఇట్లా హెయిర్ ఉండకుండా నున్నంగా ఉండేటివి ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు. ఎక్కువ మంది ఇలాంటివి ఇష్టపడతారు. చాలా తక్కువ మంది ఇలాగ ఎక్కువగా హెయిర్ ఉండేసి అందంగా కనిపించేటివి యూస్ చేసుకుంటారు. ఎవరిదో ఇది జస్ట్ ఇప్పుడే పళ్ళు ఊడిందంట ఇది. 46,000కైతే ఇస్తాను అంటున్నారు. అంటే బేరం పైకుంది ఇంకా. 46,000 అయితే ఇస్తాను అంటున్నారు. జస్ట్ ఇప్పుడే పళ్ళు ఊడింది అంటున్నారు. పొట్టలు అయితే బాగుంది. అలాంటిది బ్రదర్ దగ్గర ఇంకొకటి ఉంది అక్కడ, అది చూద్దాం. అలాగే ఇది కూడా ఒకసారి చూసుకుని వెళ్దాం. సో రంగుని బట్టి ఏజ్ని బట్టి బేరం అనేది ఉంటా ఉంటుంది. ఇది వచ్చేసి 4 పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారండి. చార్ దాత్ పే హై. 31,000 కా దామ్ బతారే బేస్కా. 31,000 అనేది చెప్తున్నారండి బేరం వచ్చేటప్పటికి. 4 పళ్ళ మీద ఉంది బ్రీడర్. సో అవతల ఉండే వాళ్ళ పొట్టేళ్ళే వెనకాల ఇంకొకటి ఉంది, అది కూడా చూసుకొని వద్దాం. సో పిల్లని చూద్దాం ఫస్ట్. పిల్ల ఒకటి ఉంది, ఏజ్ ఏజ్ ఉండొచ్చు కానీ పొట్టేళ్ళు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. చూడొచ్చు మీరు. పిల్ల ఇది. ఎంత చెప్పినారు పిల్ల? మీరు కొన్నారా? 16, 16, 15, 15, 15,000కు కొని ఉన్నారంట.
నువ్వు ఎత్తుకాడ కాబట్టి నీకు తీయాలి, ఫోటో తీయాలా?
తీసుకుంటారా? సో పొట్టేళ్ళు అయితే బాగానే కనిపిస్తుంది. 15,000 పే ఖరీద్ కే హై భాయినే. సో అన్నగారు కొని ఉండేది. అలాగే బ్రదర్ దగ్గర ఒక పెద్ద సైజ్ పొట్టేళ్ళు అనేది ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం. సో బ్లాక్ షర్ట్స్ తోటి బాగానే ఉంది. ఎన్ని పళ్ళు అన్నా ఇది? 4 పళ్ళు ఊడి ఉన్నాయి పొట్టేళ్ళకి. సో 4 పళ్ళ మీద ఉంది బ్రీడర్ వచ్చేటప్పటికి. సో ఇది బేరం ఏం చెప్పినారు అడిగి తెలుసుకుందాం. సైజ్ బాగానే ఉంది, జాడు ఇటు లెంత్ అనేది చాలా బాగుంది. ఇది ఎంత చెప్పినారనా? 48, 3, 43 అనేది చెప్పినారండి. 43,000 का दाम है भैया। 4 दांत पे है बकरा। बकरा काफ़ी लंबा नजर आ रहा है। ब्रीडर्स के लिए ये पूरा गोश्त के लिए तो दाम नहीं सेट होएगा, ब्रीडर के लिए इनका दाम लगता है। అలాగే మన బ్రదర్ సంతలో చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నారు, రాజంపేట నుంచి. చాలా రోజులైంది సంతకు వచ్చేసి. పండగ కూడా రాలేదు కదా? రాలా, కనబడలేదు పండగకి. ఇదేని పళ్ళ మీద ఉంది తమ్ముడు? పాల పళ్ళ మీద ఉంది. మాషాల్లా. ధర కూడా ఇందాక విన్నాను నేను, మర్చిపోయాను. పాల పళ్ళ మీద ఉంది బ్రీడర్ వచ్చేటప్పటికి. సో ఒకసారి వెనకాల నుంచి కూడా చూద్దాం, ఎందుకంటే ధర చెప్పినప్పుడు ఇవన్నీ కౌంట్ వస్తాయి. ఏం చెప్పినావు తమ్ముడు ఇది? 45, 45,000 అనేది చెప్పినారండి. పాల పళ్ళ మీద ఉంది ఇది, పళ్ళు వేయలేదు ఇంకా. దూద్ కే దాత్ పే హై భయ్యే. 45,000 కా దామ్ బతా రే ఇస్కా కలర్. సో ఇవన్నీ టగర్ లెక్కలోకి వస్తాయి. ఇంకా పళ్ళు వేసేస్తుంటే ఇంకా టగర్కే వస్తుంది. అది పళ్ళు వేసేసిందనా? 24, 26 పళ్ళన్నీ వేసేస్తుంది. అది కాలు కుంటుతుంది కొద్దిగా. సైజ్ బాగానే ఉంది ఇది కూడా. పొట్టేలు కూడా బాగానే కనిపిస్తుంది. 24,000 అనేది చెప్తున్నారు. అది 24,000 అని చెప్తున్నారు. వీటి విషయానికి వచ్చేటప్పటికి బరువు గురించి అసలు మాట్లాడకూడదు. క్వాలిటీ, దాని రంగుని, హైట్ని, ఎత్తుని బట్టే చూడాలా. మాంసం ఉన్నా లేకపోయినా వీటిని ఇష్టపడతారు బ్రీడర్స్ కోసంగా. 24,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 24,000 అనేది బేరం చెప్పినారు. అలాగే మేక పోతులు చూద్దాం. మేక పోతులు ఈరోజు పెద్దగా కనిపించటం లేదు. అంటే హెవీ సైజ్ పోతులు అక్కడ ఒక రెండు ఉన్నాయి, నల్లగా ఉండే పోతులు. దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో అన్న దగ్గర ఒక 4-5 కట్టి ఉన్నారు. మేక పోతులు అనేటివి పెద్దగా లేవు.
మేకపోతులు అనేవి కనపడటం లేదు ఇది. సో మన బ్రదర్ రమణన్న కాడికి వెళదాం మనం. రమణన్న కూడా చాలా బాగానే తెచ్చున్నారు పొట్టేళ్ళు ఈరోజు. వాటిని చూసుకొని వచ్చేసి మన కడప వాళ్ళు కూడా తీసుకుని వచ్చినారు. ఈ పొట్టేళ్ళు చూడండి, బ్రదర్ బ్రీడర్ది. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఇది. సో ఇది భారీ సైజులో ఉంది, హైట్ అంత. ఇప్పుడు చూడండి మీరు దాని షేప్ ఎలా కనిపిస్తుందో. ఉన్నానా భారీ సైజులో ఉంది షేప్ ఇది. ఎన్ని పళ్ళ మీద ఉంది, ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎన్ని పళ్ళ మీద ఉందా ఇది? పళ్ళు వేయలేదు ఇంకా. ఏం చెప్పినారనా? ఇంకా పళ్ళు వేయలేదండి. పొట్టేళ్ళు మాత్రం చాలా సైజులో ఉంది. ఎలా చెప్పినారనా చెప్పు, వినాలి కదా ఆ క్వాలిటీని.
ఏం చెప్తానా, అది అద్దమానం కడుతారా?
ఎంత అడుగుతున్నారా?
27, 28, 29,
మీరెంత చెప్తున్నారా?
37,
మీరు చెప్పేది 30?
37.
37, 37,000 का दाम है भैया। बकरा तो काफ़ी अच्छा साइज पर भी है। ఈ తెల్లదన్నా ఈ చివర్లో ఉండేది.
అది 36 చెప్పినాను.
సో అది కూడా చాలా సైజ్ ఉందండి. సో ఈ పొట్టేలు, సో ఇది 36,000 అనేది చెప్పున్నారంట. ఇది అది 37.5 చెప్పారు, ఇది 36,000 అనేది చెప్పారు. కనిపించేవి 4 బ్రీడర్స్ అనేవి ఇందాక నిద్రపోతున్నారు. ఇవన్నీ బ్రీడర్సే, వాళ్ళు సపరేట్ సపరేట్ పెంచుతారు. ఇలాంటివి పెద్దవి వచ్చేటప్పటికి ఏంటంటే బక్రీద్ పండుగ ఆ తెల్లవి అలాంటివి ఆపేస్తారు. సో అవతల పక్క ఉండేది ఒకటి కనుక్కుందాం. ఈ పొట్టెలు కూడా 35,000 అనేది బేరం చెప్పున్నారంటండి. 35,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. సైజ్ బాగుంది. అవతల ఉండేది కూడా జింక మాదిరిగా ఉంది, వాళ్ళు చూస్తూ ఉండేది. ఇప్పుడే తిప్పుతున్నారు, బేరం అవ్వలేదు ఇంకా, చెప్తా ఉన్నారు. చూద్దాం. ఈ తెల్ల పొట్టేలు అయితే అమ్ముడుపోయిందంట 30,000కి. 30,000 రూపాయ బిక్ చుకే అభి, जो వైట్ కలర్ కా జాన్వర్ హై, 30,000 రూపాయ బిక్ చుకే, 30,000కు అమ్ముడుపోయిందంట అది. ఇది 35,000 అనేది బేరం చెప్తున్నారు. సో అది చూస్తూ ఉండేది, ఇంకా చూస్తున్నారు, ఇంకా అడగలేదు బేరం. ఏం పళ్ళు వేయలేదు ఇంకా, పళ్ళు విరిగిపోయినాయా? ఇది ఇరిగిపోయింది, పళ్ళు ఇరిగిపోయింది. ఎంతకు చెప్తారో అడిగి తెలుసుకుందాం. 37.5, 37,500 బతా రే భాయ్ ఇస్కా. అభి అభి దాత ఆ రహా హై. సో ఇది కూడా బాగుంది. 30 ఇదే అడుగుతున్నారా? 31,000 అనేది అడుగుతున్నారంట ఇది. సో చూద్దాం ఒకసారి. సో బోడి పొట్టేళ్ళు ఇది, అది ఆల్మోస్ట్ అయిపోతున్నట్టుంది. బోడి పొట్టేళ్ళు సైజు లెంత్ బాగానే కనిపిస్తూ ఉంది ఇది. సో ఒకసారి అడుగుదాం, ఇది కూడా ధర అడుగుదాం, ఎందుకంటే బ్రీడర్కి కొమ్ములు లేనిది చాలా తక్కువ మంది యూస్ చేస్తారు. ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం మనం ఇది. సో 35,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. 35,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 35,000 కా దామ్ హై భాయ్ ఇస్కా.
ఇది కొనేసారంటండి బ్రదర్ వచ్చేసి 30,000 అనేది కొని ఉన్నారంట. సో అన్నగారు కొన్న వాళ్ళని కూడా చూపిద్దాం మనం ఒకసారి. సో ఆ పొట్టెల పిల్లని చూడండి, ఆయన ఎత్తుకుని పోతున్నారు. రంగు మారింది కానీ పొట్టెల పిల్ల మాత్రం చాలా బాగుంది. అది ఎంత కొన్నారో, ఎంత కొన్నారంటారు రమణ అది? అది ఇప్పుడు ఇక్కడ దించారు కదా పొట్టేళ్ళు పిల్ల పిల్ల. సో 30,000 రూపాయలు బిక్చికా అవి అన్న లేక సలాం అన్నగారు కొని ఉన్నారు. ఇది మంద మీద కొన్నారు, ఆ చెస్ట్ షర్ట్ వేసుకుని ఉన్న వ్యక్తి. సో 30,000 రూపాయలు ఖరీద్కి అయిపోయాయి 30,000 మీద. పోతే ఫైనల్గా మన బ్రదర్ కడప నుంచి ఆయన పొట్టేళ్ళే ఉన్నాయి ఇక్కడ, అన్నీ మీడియం సైజులో ఉండేటివి అన్నమాట ఇవి. సో ఇవన్నీ బక్రీద్ కాన్సెప్ట్ దాకా ఆయన పెంచేటివి, అలాంటి సెలక్షన్ మీద పట్టుకొని వస్తూ ఉంటారు. సో అమ్ముడుపోయినట్టున్నాయి, రెండు అమ్ముడుపోయినట్టున్నాయి ఇవి. తెల్లదైతే అమ్ముడుపోయింది ఒకటి, అటు పక్క వెళుతుంది చూసారా. నెక్స్ట్ ఇయర్ బక్రీద్ కంట ఆయన ఇంటి టెర్రస్ట్ మీద పెట్టుకునేసి పెంచుతూ ఉంటానన్న అనేసి చెప్పారు. అది అవతల వెళ్తుంది చివర్లో అది. సో ఇదండి మార్కెట్ ఈరోజు వచ్చేటప్పటికి. ఇలాంటి పొట్టెలు అనమాట కొని ఉండేది. ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ బక్రీద్ కోసంగా సెలక్షన్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయినారనమాట. సో బ్రీడర్ కోసంగా బ్రదర్ శ్రీకాంత్ మీ అందరికి తెలిసే ఉంటుంది, మన సంతలో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు. ఆయన ఇప్పిస్తూ ఉన్నారు ఈ మధ్యలో తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి. ఈరోజు కూడా వచ్చున్నారు, ఏమైనా కొనున్నారు అడిగి తెలుసుకుందాం. సో మొత్తం బ్యాచ్ అక్కడ దాకా. సో ఫస్ట్ పొట్టేల గురించి మాట్లాడుకుందాం. ఎలాగున్నారు శ్రీకాంత్ అన్న, బాగున్నారా? ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? రెండు పళ్ళ మీద ఉందా? ఓ బ్రీడింగ్ కోసంగా ఎంత పెట్టారన్నా ఇప్పుడు దీనికి? 39,000 అని. సో బ్రదర్ శ్రీకాంత్ అండి. సో మిగతా వాళ్ళందరూ ఎక్కడి నుంచి అన్నా? తెలంగాణ, కామారెడ్డి, తెలంగాణ కామారెడ్డి నుంచి వచ్చినారు. గొర్రెలు ఏమైనా కొన్నారా పొట్టేళ్ళేనా ఈరోజు? ఇంకా తీసుకోలేదు, 50 గొర్రెలు తీసుకోవాలి. సో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, 5:30 ఏమో అయిందండి టైము. సో గొర్రెలు కొన్నాక మళ్ళీ కూడా ఒకసారి చూపిస్తాను. ఒకసారి పక్కన పొట్టేళ్ళని చూద్దాం. సో 39,000 కొన్న పొట్టేళ్ళు అండి ఇది. విత్తన పొట్టేళ్ళు వచ్చేటప్పటికి 39,000 పే ఖరీద్కే హై భాయ్, 39,000. సో ఈరోజు మార్కెట్లో ఒకటి 39,000కి అక్కడ చూసాం ఇందాక, రెండు పళ్ళ మీద ఉండేది. సో ఇది కూడా బ్రీడర్కి చాలా బాగుంది. ఎన్ని పళ్ళ మీద ఉందో. సో బ్రీడింగ్కి యూస్ చేయాలనుకుంటున్నారా లేదంటే మాంసానికి అడిగి తెలుసుకుందాం. సో పొట్టేళ్ళు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది బ్రీడింగ్ కోసంగా, భారీ సైజులో. ఎన్ని పళ్ళ మీద ఉందో ఇది. దేనికి నా మంద మీదకా మాంసానికా? కోసేదానికి. సో ఎన్ని పళ్ళ? సో 6 పళ్ళ మీద ఉందంట ఇది. సో పొట్టేళ్ళు అయితే చాలా బాగుంది, కానీ ఈయన మాంసానికి తీసుకుని పోతున్నారంట.
సో బ్రదర్ జాతర కోసం కొన్నారంట. పొట్టేళ్ళు అయితే బ్రీడర్కి ఎక్సలెంట్గా ఉంది ఇది. సో 6 పళ్ళ మీద ఉంది, పళ్ళే ఉంది పొట్టేళ్ళు అయితే మాత్రం. ఆ ముఖం మొచ్చు ముఖం కానీ ఆ కొమ్ములు కానీ మరీ పెద్దవి లేకుండా 6 పళ్ళ మీద ఉండేసి. సో చాలామంది దీని దగ్గర నిలబడుతున్నారు. సో 6 दांत पे है बकरा ये, 39,000 पे बिक चुका है भैया, खरीद दिया है 39,000 पे. వీళ్ళందరూ ఈ పొట్టేళ్ళ కోసం బ్రీడర్గా అమ్ముతారేమో అనేసి వచ్చి నిలబడ్డారు. సో అమ్ముడు పైన అనేసి చెప్పడం జరిగింది. సో కొని ఉన్నారు బ్రదర్ 39,000. పొట్టేళ్ళు మాత్రం ఎక్సలెంట్ అండి బ్రీడర్ కోసంగా.